శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
నమస్తే మేడం గారు.
కృష్ణ గారు బాగున్నారా?
బాగున్నాను మేడం.
ఏంటి విశేషం?
నాకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చిందండి.
ఓ కంగ్రాచులేషన్స్.
ఈవినింగ్ పార్టీకి పాసులు ఇద్దామని వచ్చాను. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
నేను, మా అక్క, మా వారు మొత్తం ముగ్గురు ఉన్నాము.
ఓకే మేడం, పాసులు మీకు వాట్సాప్ చేస్తాను.
ఉండండి పిలుస్తాను. ఈ ఎదవలకి పదవులు వస్తే గాడిదలు కూడా రెక్కలు వస్తాయంట.
టీ తీసుకోండి.
మీరు సార్ వాళ్ళ వదినగారండి?
అవునండి.
అంటే మేడం వాళ్ళ అక్కగారు అనమాట.
అవునండి. మీ గురించి మా వాళ్ళంతా చెప్పారండి.
నాకు ప్రమోషన్ వచ్చిందండి, ఈవినింగ్ పార్టీ ఇస్తున్నాను, మీరు కూడా తప్పకుండా రండి.
ఓహో! ఆ! ఓకే. తప్పకుండా వస్తామండి. హ్మ్. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరిగిందంట.
సారీ రా, సారీ, నేను మెడిటేషన్లో ఉన్నాను, అందుకే కొద్దిగా లేట్ అయింది. నిన్న పొద్దున్న నుంచి రాత్రి వరకు మా ఆవిడ తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉందిరా.
మీ ఆవిడ మిమ్మల్ని అంతలా తిడుతుందంటే మీరు ఏదో విసిగించే ఉంటారు.
తిట్లా? అక్క, అసలు మనకు తిట్లు తిట్టడానికి పదాలు కూడా తెలుసా? ఒత్తులు హల్లులు కూడా మాకు తెలుసా?
రామరామ! తిట్లా? తిట్లంటే ఏంటి చెల్లి?
ఏమో అక్క, నాకు కూడా తెలియదు. తిట్టడం అంటే ఏంటండి? అసలు అర్థం కూడా తెలియదు. మీకేమైనా తెలుసా?
ఇంతకీ మేడం ఏమని తిట్టారు?
బుద్ధి లేని ఎదవా, చవట సన్నాసి, చచ్చు దద్దమ్మ అని తిట్టింది.
ఓన్లేండి, ఆడపిల్లలు ఏదో తెలియక తిట్టుంటారు.
తిట్టింది నన్ను కాదు, నిన్ను.
వస్తాను సార్. మేడం మీకు నమస్కారం, మీ అక్కగారికి నమస్కారం. వెళ్ళొస్తా.
నమస్కారం అండి.
జాగ్రత్త బాబు. కొద్దిగా యాక్సిడెంట్లు అవ్వకుండా చూసుకో.
అలాగే అమ్మా.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.